అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. మాదిరెడ్డి సులోచన గారి రచన ప్రేమలు పెళ్లిళ్ళు నాలుగవ భాగం. మనకు తెలియని చుట్టాలెవరబ్బా? ఏమో వీడికి పెళ్లి యోగముందో లేదో, ఆ మూడు ముళ్ళు పడితే ఇలా తిరుగుతాడంటారా? అనగానే పెళ్ళి అవుతుందా? స్నేహితుల దగ్గరికి వెళ్ళాడేమో. మీరలా అనకపోతే మరెలా అంటారు? రుసరుసలాడుతూ లేచిపోయింది జానకమ్మ. భార్యను కళ్ళ డాక్టర్ వద్ద చూపించాడు. జోడు రాశారు. అది తీసుకుని వచ్చేటప్పుడు మాలతీ నారాయణమూర్తి గుర్తుకు వచ్చారు. ఒకవేళ మోహన్ అక్కడే ఉన్నాడేమో అనే అనుమానం కలిగింది. రాధ కాలు నొప్పి అయినప్పుడు నారాయణమూర్తితో పరిచయమైంది. వారిల్లు ఈ వీధిలోనే ఉంది, వెళ్దామా? ఎందుకులెద్దరూ గదికి వెళ్ళిపోదాము అంది విసురుగా. గదికెళ్ళి మాత్రం చేసేదేముంది? ఒక్కసారి నిన్ను తీసుకురమ్మని విమలమ్మ ఎప్పుడో చెప్పారు. ఏదో బీరకాయ పీచు చుట్టరికం కూడా ఉందిలే. వారు వెళ్ళి ఓ రెండంతస్తుల భవనం ముందు ఆగారు. అప్పుడే ఓ అంబాసిడర్ కారు గేట్లో నుండి దూసుకుపోయింది. స్టీరింగ్ ముందున్న మోహన్ని చూసి అమితాశ్చర్యానికి లోనయ్యారు. ఇప్పుడు కారులో వెళ్ళింది మన మోహన్ కదూ? ఆ పక్కనున్న అమ్మాయి ఎవరు? ఆతృతగా భర్తను ప్రశ్నించింది జానకమ్మ. ఆ అమ్మాయే మాలతి. మోహన్ కారు నడపటం ఎప్పుడు నేర్చుకున్నాడబ్బా ఆలోచించసాగాడు రాఘవయ్య. ఇంతలో నారాయణమూర్తి చేతికర్ర ఊపుకుంటూ బయటికి వచ్చాడు. వీరిని చూసి సంతోషంగా నమస్కరించాడు. మీరా? రండి రండి, అక్కగారు అనుకుంటాను. జానకమ్మ బీడయపడింది. అందరూ ఇంట్లోకి వెళ్ళారు. ఇంటిని పరీక్షించటంలో లీనమైంది జానకమ్మ. అనేకమైన ఆలోచనలలో కొట్టుమిట్టాడుతుంది రాఘవయ్య మానసం. విమల, ఎక్కడున్నావు? మన మోహన్ తల్లిదండ్రులు వచ్చారు అని కేకవేశాడు. విమలమ్మ బయటకు వచ్చి దంపతులను గౌరవంగా పలకరించింది. మీరు వస్తున్నట్టు అబ్బాయి మాట వరుసకు కూడా అనలేదేమిటండి అందావిడ. మోహన్ అన్నీ మాకు చెప్పిగాని చెయ్యడు అనే ధోరణిలో. వాడికి వ్రాయకుండానే వచ్చేసాములేండి. మా ఆవిడ కళ్ళు డాక్టర్కి చూపించాలని. కళ్ళకేమిటండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చారా అంటూ ఆదుర్దగా వివరాలు తెలుసుకున్నారు. వారి ఆదరణలో ఏదో అపశృతి గోచరించింది ఆయనకు. జానకమ్మ మాత్రం అందలం ఎక్కినట్టు సంతోషిస్తుంది. అంత మౌనంగా కూర్చున్నారేమిటి? రాధ బావుందా అన్నాడు నారాయణమూర్తి. ఆ అన్నట్టు మర్చిపోయాను, మాలతి కాలు కుంటిపోయిందా? విమలమ్మ నారాయణమూర్తుల వదనం వాడిపోయింది. ఎంత డబ్బు ఖర్చు చేసినా ప్రయోజనం లేకపోయింది. ఇక లాభం లేదని ఊరుకున్నాను. దానికోసమే ప్రత్యేకంగా కారు కొన్నాము అన్నాడు సగర్వంగా. మన మోహన్ కూడా కారు నడపటం నేర్చుకున్నాడు. ఇంత క్రితమే ఏదో కొనాలని ఇద్దరూ బజారుకెళ్లారు. రాఘవయ్య అనుమానాలకు ఒక స్వరూపం ఏర్పడింది. అతడు ముళ్ళ మీద కూర్చున్నట్టే కూర్చున్నాడు. జానకమ్మ లోపలికెళ్ళి ముచ్చట్లు సాగించింది. అబ్బాయి రాగానే గదికి రమ్మనండి, ఇక మేము సెలవు తీసుకుంటాము అని లేవబోయాడు.
మన ఇల్లు ఉండగా గదికెళ్ళటం దేనికి? భోజనాలు చేసి వెళ్దురుగాని. ఈ లోపల మోహన్ రావచ్చు. నారాయణమూర్తి బలవంతం చేస్తే ఉండక తప్పలేదు. భోజనానంతరం లేచిన రాఘవయ్యను మాటలతోనే ఆపింది జానకమ్మ. అక్కడికి వెళ్ళి మాత్రం ఏం చేయాలి కనుక? అబ్బాయి వచ్చాక వెళ్దాంలేండి. అంత పెద్ద మనుషులు తనలాంటి బీదదాన్ని గౌరవిస్తుంటే తన కుమారుని ప్రయోజకత్వమేనని మురిసిపోయింది. పిచ్చాపాటి మాట్లాడుతూ కూర్చున్నారు. నాన్న అంటూ సంబరంగా ముందుకు వచ్చింది మాలతి. వెనకాలే మోహన్ వచ్చాడు. మునుపటి మోహన్ కాదు, వేషంలో హుందాతనం ఉట్టిపడుతుంది. రాఘవయ్యను గుర్తించి మాలతి చిరునవ్వుతో నమస్కరించింది. క్షేమమా తల్లి అంటూ ఆప్యాయంగా పలకరించారు. మీరెప్పుడొచ్చారు నాన్న? అమ్మ కూడా వచ్చిందే సంతోషంగా పలకరించకపోయినా ఆ కంఠంలో స్వాభావికత లోపించింది. సెలవులకు ఇంటికి రాకూడదా మోహన్? ఇక్కడ పని ఉంటే ఆగిపోయానమ్మా. పని చేసుకోవద్దన్నామా? నిన్ను చూడాలనే తాపత్రయం తప్ప. అది సరే, మీరేం పని మీద వచ్చారు అన్నాడు అనుమానంగా తండ్రి వంక చూస్తూ. పనేమీ లేదురా, మీ అమ్మ కళ్ళు పరీక్ష చేయించాను. మీరెళ్ళి భోజనం చేయండి మోహన్ నారాయణమూర్తి అనడంతో వారిద్దరూ లోపలికెళ్ళిపోయారు. ఇద్దరూ నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తున్నారు. మాలతి వంక పరీక్షగా చూసింది జానకమ్మ. చిన్న కళ్ళు చిన్న నుదురు తప్పిస్తే బాగుంటుంది అనుకుంది. నడకలో కుంటితనం గుర్తొచ్చి కలవరపడసాగింది. ఈ సంపద ముందు ఆ కుంటి ఎంత? తన కుమారుని రొట్టె విరిగి నోతిలో పడింది. ఆ పాపిష్టి దాని పీడ వదిలింది అనుకుంది. ఆమె సంతోషానికి రెట్టింపు రాఘవయ్య గారు బాధపడ్డారు జరిగే విషయాలు చూస్తూ. మాలతిని మోహన్కి ఇస్తామని స్పష్టంగా చెప్పలేదు కానీ వారి ప్రతి మాటలో చేష్టలో ఆ అర్థం వచ్చేటట్లు ప్రవర్తించారు. విమలమ్మ కూతురి నగలన్నీ జానకమ్మకు చూపించింది. మాట వరుసకు చెప్పినట్టే ఆస్తి వివరాలు చెప్పింది. జానకమ్మ మౌనంగా వింది. బయటపడలేదు. మగపెళ్లి వారి దర్పం చూపించసాగింది. ఏదో పిల్లకు కాస్త వంక ఉన్నదని కానీ పిల్లవాడు పేదవాడైనా సరే నాలుగు అక్షరాలు వస్తే చాలు అమ్మాయినిచ్చి పెళ్లి చేయాలని మీ అన్నగారి సంకల్పం. ఓహో, అమ్మాయికేమో మోహన్పై మనసున్నట్టుంది. మేనరికం రాధ ఉందని మేము వెనక ముందు ఆలోచిస్తున్నాం అంది చల్లగా పెళ్లి కబురు చెబుతూ. మేనరికం లేదు, మట్టిగడ్డ లేదు. ఆ దిక్కులేని దాన్ని తెచ్చి పెంచాము. ఆ ఇంట్లో పెరిగిన పిల్లను ఆ ఇంటి కోడలుగా నాకేం ఇష్టం లేదు. ఆయనేదో చెల్లెలు కూతురని వెర్రి అభిమానం. వాడికిష్టమైతే నాదేం లేదు వదిన ఒక్క మాటతో తన అంగీకారం సూచించింది జానకమ్మ. విమలమ్మ ముఖం వికసించింది. ఏదో సంబంధాలు దొరకవని కాదు, అమ్మాయిని అర్థం చేసుకుని ఆదరించాలి. మన మోహన్ అయితే అలా చేస్తాడని నేను కాదన్నానా అంది జానకమ్మ. ఇద్దరూ హాయిగా ఊపిరి పీల్చారు. నా కుమారుడు అదృష్టవంతుడు, లక్ష్మిని ప్రసన్నం చేసుకున్నాడు అనుకుంది జానకమ్మ. నా కూతురు అదృష్టవంతురాలు, కాలు కుంటైనా బ్రతుకు కుంటు కాలేదు అనుకుంది విమలమ్మ. కుమారునితో మాట్లాడదామని పైకి వెళ్ళిన రాఘవయ్య అక్కడ దృశ్యం చూసి అసహ్యంతో ముఖం తిప్పుకున్నాడు. మోహన్ కౌగిట్లో మాలతి. వెనుతిరిగిన రాఘవయ్యకు వాళ్ళ మాటలు వినిపించాయి. మీ మీద నమ్మకం లేక కాదు మోహన్, రాధ అందగత్తె. మీరు అటు అంది. అదా నీ సందేహం? రాధ నీకంటే అందంగా ఉందా మాలా? ఏం జరిగిందో? ఇద్దరూ పడీ పడీ నవ్వారు. మాలా, నా మాట నమ్మవా? నీవే నా అర్ధాంగివి, ప్రియురాలివి. అమ్మా నాన్న ఎవరెడ్డినా ఈ పెళ్ళి ఆగదు. రాఘవయ్య మనసు జుగుప్సాతో నిండిపోయింది. ఇవే మాటలు ఒకనాడు రాధతోనూ అన్నాడు మోహన్. ఈ వార్త విని రాధ జీవిస్తుందా? అసలు రాధకు ఈ విషయం ఎలా చెప్పాలి? సతమతమయ్యాడు. రాఘవయ్య అంతరంగము అలమటించిపోయింది. జానకమ్మ సంబరానికి అంతే లేదు. మోహన్, నువ్వు ప్రాజ్ఞుడవు. నేను ఎక్కువ ఏమీ చెప్పను. ముందు వెనకలాలోచించు. ఒక్కసారి నీపై ఆశలు పెంచుకున్న వారి గురించి ఊహించు. అంతే వెళ్ళబోయే ముందు రాఘవయ్య గారు చెప్పారు. రాధ ప్రస్తావనే తీసుకురాలేదు మోహన్. ఆశగా ఆతృతగా బావ సమాచారానికి ఎదురు చూస్తుంది అనురాధ. అత్తయ్య సంతోషం, మామయ్య ఉదాసీనత అర్థం గ్రహించలేకపోయింది. బావ ఆరోగ్యంగా ఉన్నారా మామయ్య? రాత్రి మంచినీళ్లు పెట్టేటప్పుడు అడిగింది. బాగానే ఉన్నాడు అంటూ అటు తిరిగి పడుకున్నాడు. రాధ బాధపడింది. తన ఆతృత మామయ్యకి తెలియంది కాదు. ఎందుకిలా చేస్తున్నారు అనుకుంది. ఆమె కన్నా పది రెట్లు బాధతోనే ఆయన ముఖం త్రిప్పుకున్నారని రాధకెలా తెలుస్తుంది? అమ్మాయి రాధ, రెండు కరివేపాకు రెమ్మలిస్తావు? పక్కింటి పిన్నిగారు వచ్చారు. రాధ కరివేపాకు తెచ్చి ఇచ్చింది. మీ అత్తయ్య లేదా? కరణంగారింటికి వెళ్ళింది పిన్ని, పని ఉంటే చెప్పండి. ఓహో, కుమారుని అదృష్టం ఊరంతా చాటందే నిద్రపోదేమోనే మీ అత్తయ్య. అయ్యో సంబడం, ముక్కున వేలేసుకుంది. ఏమిటో కొంచెం వివరంగా చెప్పు పిన్ని. సరి, నీదాకా రానేలేదా? మీ బావకు లక్షాధికారుల సంబంధం కుదిరిందట. ఒక్కతే కూతురట. మీ మామయ్య చెప్పలేదేమిటే పిల్ల? మా బావకేనా పిన్ని? మీరు సరిగ్గా విన్నారా? నాకు చెముడు రాలేదే అమ్మాయి, మీ అత్తే స్వయంగా చెప్పింది అని వెళ్ళిపోయింది. అత్తయ్యకి ఇదేం కొత్త కాదు. ఏ చుట్టాలింటికి వెళ్ళినా, తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళినా కుమారునికి సంబంధం మాట్లాడి వస్తుంది. కానీ మామయ్య ఏమిటో ఆలోచిస్తూ ఉదాసీనంగా ఉంటారు. బావ ఉత్తరాలు రాయకపోవటానికి కారణం మామయ్యని అడిగి తెలుసుకోవాలనుకుంది. అది ఇంట్లో కుదరని పని. అత్తగారు చూసిందంటే అర్థంలేని రాద్ధాంతం చేస్తుంది. సాయంత్రం గుడికి వెళ్తానని చెప్పి పొలం వెళ్ళింది రాధ. ఆ వేళ్ళప్పుడు రాధ రావటం చూసి రాఘవయ్య గారు ఆశ్చర్యపోయారు. ఏం కావాలి తల్లి? కూరగాయలా? కూరగాయలకు రాలేదు, మీతో మాట్లాడాలని. రాఘవయ్య వచ్చి అక్కడే దిబ్బ మీద కూర్చున్నాడు. ప్రక్కనే రాధ కూర్చుంది. మామయ్య, బావ గురించి నాకు బాగా ఆందోళనగా ఉంది. పిచ్చి తల్లి, అతనికేం నిక్షేపంగా ఉన్నాడు నిర్లిప్తంగా అన్నాడు. అది కాదు మామయ్య, నాకు ఉత్తరాలు రాయటం లేదు. అత్తయ్యేమో అత్తయ్యేమన్నా చెప్పిందా? ఏం చెప్పలేదు నాతో. అందరితో ఏమేమో చెప్పింది. మీరేం చెప్పడం లేదు. ఏం దాచకండి మామయ్య. ఏం చెప్పను తల్లి, వాడు చాలా మారిపోయాడు. పెళ్లి చేసుకునే ప్రయత్నంలో ఉన్నాడు. నిజమా మామయ్య? అమ్మాయి ఎవరు? జాలిగా ప్రశ్నించింది. స్పష్టంగా తెలియదు కానీ మాలతి అనుకుంటాను. మాలత? అవునమ్మా. ఆ అమ్మాయితో వీడు కారులో ఊరేగటం, వాళ్ళు కలిసి తిరగడం చూస్తే మండిపోయింది. మరి మాలతి తల్లిదండ్రులు ఒప్పుకున్నారా? ఎంత వెర్రిదానివమ్మ, వాళ్ళు ఇష్టం లేనిదే వీడితో అంత స్వేచ్ఛగా తిరగనిస్తారా? ఒకప్పుడు బావ అందచందాల గురించి విమర్శించింది మాలతి. కావచ్చు, అప్పటి పరిస్థితులు వేరు.
తను అవిటిదని తెలియదు. అవిటిదాన్ని చేసుకొని ఇల్లరికం ఉండే దద్దమ్మలెవరుంటారు? మన దద్దమ్మను పట్టారు. పొరపడుతున్నావేమో మామయ్య! స్నేహంగా తిరిగినంత మాత్రాన వారు పెళ్లి చేసుకుంటారని ఎలా అనుకున్నారు? రాఘవయ్య హృదయం ద్రవించింది. రాధను అక్కున చేర్చుకున్నాడు. గొర్రె కసాయివాణ్ణి నమ్ముతుందట. ఏది ఏమైనా వాడిపై ఆశలు వదులుకోవాలి. ధనం వాడి కళ్లకు పొరలు కప్పింది. వాడికి తోడు మీ అత్తయ్యొకతే. మేనకోడలి తల నిమిరాడు. రాధ కళ్ళు నీటితో నిండిపోయాయి. బావను మరిచిపోవటం మామయ్య చెప్పినంత తేలికా? జ్ఞానం వచ్చిన దగ్గర నుండి మోహన్ భార్యగానే పెరిగింది. దానికి బావ చేయూతనిచ్చాడు. ఆరు నెలల సహవాసంతో తన్ను మరిచి మాలతిని ఎలా ప్రేమించగలిగాడు? మాలతి ఎలా అంగీకరించింది? తమ విషయం తెలుసుగా. స్నేహానికి ప్రేమకు విలువే లేదా? ప్రపంచమంతా మోసం, నటనతోనే నిండిపోయిందా? మామయ్య చెప్పింది నిజమేనా? అత్తయ్య కోరిక నెరవేరబోతుందా? రెండు కళ్ళు జలజలా వర్షించాయి. నువ్వు దుఃఖించకు రాధా! విధి చేతిలో కీలుబొమ్మలం మనం. లే, ప్రొద్దుపోయింది. ఇంటికి వెళ్దాం. ఇద్దరూ బయలుదేరారు. రాధ ఏ ఆలంబనంతో బ్రతుకు పంట పండించుకుందామనుకుందో అది కాస్తా కూలిపోయింది. బావను ప్రేమించిన హృదయంలో ఇంకొకరికి చోటు ఇవ్వగలదా? మనసులేని వ్యక్తికి జీవితం అర్పించి సుఖింపజేయగలదా? తను సుఖపడగలదా? ఈ ఆలోచనలతో రాత్రంతా గడిపింది. కూలిపోయే ఆశలతో ఆలంబన ఏర్పరిచి మోహన్కు ఉత్తరం రాసింది. అతనితో ముఖాముఖి మాట్లాడాలనుకుంది. జానకమ్మకు పట్టపగ్గాల్లేవు. ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తుంది. పిల్లి మీద పెట్టి ఎలక మీద పెట్టి రాధను దులిపేస్తుంది. అది భరించటం రాధకు మరీ కష్టంగా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో బావ తనను నిరాకరించినా ఈ ఇంట్లో ఎలా ఉండగలదు? అదే తేలని సమస్య అయి కూర్చుంది. తేలికలో పోయే సంబంధం ఏదో రెండో సంబంధమైనా ఫర్వాలేదు చూడమని ఇంటికి వచ్చిన వారందరికీ చెప్తుంది జానకమ్మ రాధను వదిలించుకోవాలనే ఉద్దేశంతో. రాఘవయ్య గారికి ఇది బాధాకరంగా ఉంది. దాని బరువు నువ్వేం మోస్తున్నావు? మాటలతో చిత్రవధ చెయ్యకపోతే కాస్త నోరు మూసుకోరాదు కసిరి కొట్టాడు రాఘవయ్య. ఎల్లకాలం ఇంట్లోనే ఉంచుకోండి. రేపు వాడు భార్యను కాపురానికి తెచ్చుకుంటే ఈవిడగారు బావా అంటూ అటు తిరిగితే ఆ వచ్చే కోడలు అసహించుకోవదు. అలాంటి ఆశలేం పెట్టుకోకు. కోడలు మన ఇంటికేం రాదు. రాధ వారికి అడ్డుపడనూ పడదు. తగిన సంబంధం చేస్తాను. నువ్వేం సలహాలు ఇవ్వకు అన్నాడు కటువుగా. ఓ పెద్ద ఆఫీసర్ని చూడండి. నాదేం పోయింది? ఆఫీసరుకో అడుక్కు తినేవాడికో ఇచ్చుకుంటాను. నువ్వు కాస్త దాన్ని మాటలతో హింస పెట్టకు అన్నాడు ఆజ్ఞాపిస్తున్నట్టు. భర్తను చురచురా చూస్తూ లోపలికి పోయింది జానకమ్మ. ఇందిర పాపతో పాటు అత్తవారింటికి వచ్చింది. శాంతమ్మ సర్వం మరచి మనవరాల్ని ఎత్తుకుంది. మల్లమ్మ చేత దిష్టి తీయించింది. ఇదేం చాదస్తమని కసిరి కొట్టబోయి మధుకర్ని చూసి ఊరుకుంది. శాంతమ్మ చేతుల్లో నుండి పాపనందుకొని ముద్దు పెట్టుకుంది సరోజ.
సంబరంగా చూసింది మల్లమ్మ. ఛీఛీ! చిన్న పాపను అలా ముద్దు పెట్టుకుంటే బుగ్గలు కందిపోవు? ఇందిర సరోజ వంక అసహనంగా చూసింది. సరోజ అదేం గమనించలేదు. మా కోడలు బుగ్గలు గట్టివి ఇందిరా అని నవ్వింది. పాప పేరు ఏం పెట్టాలనే సమస్య వచ్చింది. అర్పిత అన్నాడు మధుకర్. అన్నయ్యా! అమ్మ అప్పిగా మారుస్తుందేమో? చాల్లేవే, నా తల్లి బంగారు బొమ్మ. అప్పీ అని ఎలా పిలుస్తానే మనవరాలి వంక పరవశించి చూసింది ఇందిర. ఇంకా మూడు నెలలైనా కాలేదు. అలా తిరగకు తల్లీ కోడలితో కల్పించుకుని మాట్లాడింది. ఇందిర విననట్టే నటించింది. రబ్బరు బొమ్మలా ఉన్న కూతుర్ని చూసి మురిసిపోయాడు మధుకర్. డాక్టరుగా అతనికి ఎంతోమంది పిల్లలతో పరిచయం ఉంది. ఎత్తుకున్నాడు కూడా. అర్పితను ఎత్తుకున్న అనుభూతి ఏనాడూ పొందలేదు. అదే కాబోలు రక్తస్పర్శ అంటే. సాయంత్రం వరకు అందరూ ఉత్సాహంగా గడిపారు. ఆరు గంటల ప్రాంతంలో ఓ నర్సు వచ్చింది. మధుకర్ కోసం అనుకుని సరోజ కూర్చోబెట్టింది. కానీ ఆమె అర్పిత సంరక్షణార్థం వచ్చిందట. నెలకు నూట యాభై రూపాయల జీతం. తెల్లబోయిన మధుకర్ రేపు రమ్మని ఆవిడను పంపించి వేశాడు. ఆమెను పంపేశారు. రాత్రికి ఎవరు చూస్తారు బేబీని? ఇందిర మాటలు వింటుంటే విస్మయం కలిగింది మధుకర్కి. నువ్వేం చేస్తావు? నేను నేను పిల్లను సాకుతూ టైం వేస్ట్ చేసుకోను. ముష్టి వంద రూపాయలు పారేస్తే సరి. ఆవిడ నూట యాభై అంది కదా. మనమేం కోటీశ్వరులం కాము. నాకొచ్చే జీతం మన వినోద విలాసాలకే చాలదు. ఆస్తిని తొలిచి తింటే ఎన్ని రోజులు వస్తుంది నీ అభిప్రాయం? పోతే పోతుంది. మనకంటే అధికమేం కాదు ఆ ఆస్తి. పిల్లలను పెంచటం నాకు చేతకాదు బాబూ. నీకు చేతకాదంటే పోనీ మల్లమ్మ, అమ్మ ఎవరో ఒకరు చూస్తారు. వాళ్ళు పెంచితే అది పెరిగినట్టే. మమ్మీ అప్పుడే అంది మీరు ఒప్పుకోరని. ఎందుకనను? పోనీ డబ్బు మీ మమ్మీనే ఇవ్వమనరాదూ? ఇందిర మధుకర్ను కొరకొరా చూసి వెళ్ళిపోయింది పైకి. మధుకర్ మనసు అదోలా అయింది. ఇందిరకు సౌమ్యంగా నచ్చచెప్పవలసింది. తొందరపడ్డానేమో అనుకుని పైకి వెళ్ళాడు. మూతి ముడుచుకుని సోఫాలో కూర్చుంది. ఇందూ కోపం వచ్చిందా? ఉన్ననాడు ఉగాది, లేనినాడు శివరాత్రి అనుకుంటే ఎలా? ఆ పద్ధతి నాకిష్టం లేదు. అదీకాక నేను ప్రైవేట్గా హాస్పిటల్ను ఓపెన్ చేయాలనుకుంటున్నాను. డబ్బు జాగ్రత్తగా వాడాలి. నేను డబ్బు తేలేదనేగా నేనేం ఖర్చు పెడుతున్నానని? మీ బిడ్డను మీ ఇష్టం వచ్చినట్లు పెంచుకోండి. మధ్య నాకేం కోపం? ఇందిరను దగ్గరకు లాక్కున్నాడు. నీ బిడ్డ కాదా? పసిపిల్లలాంటి దానవు. ఇంకో పసిపిల్లను ఎలా సాకుతావో? పాప విషయంలో నువ్వు నిశ్చింతగా ఉండు. అమ్మ అన్నీ చూసుకుంటుంది అన్నాడు అనునయంగా. ఇందిర యథావిధిగా క్లబ్బులు, సినిమాలకు వెళ్తుంది. స్నేహితులతో కాలక్షేపం చేస్తుంది. అర్పితను శాంతమ్మే చూసుకుంటుంది. ఆఫీసు నుండి రాగానే సరోజ ఒక్క క్షణం వదలకుండా చూస్తుంది. తన దగ్గరే రాత్రులు పడుకోబెట్టుకుంటుంటే ఇందిర పోట్లాడుతుందేమోనని జంకింది. కానీ ఇందిర అదేమీ పట్టించుకునేది కాదు. తన సంగతేమిటో తను చూసుకునేది. రెండు వందల దాకా ఇందిరకు పాకెట్ మనీ క్రింద ఇచ్చి ఇక మధ్యలో ఒక్క పైసా కూడా ఇవ్వకూడదనుకున్నాడు మధుకర్. అలాగే చేశాడు. మళ్ళీ ఫస్ట్కే ఇస్తానని ఖచ్చితంగా చెప్పేశాడు. వయసుతో పాటు బాధ్యత పెరిగితే తనే దారికి వస్తుందని సరిపెట్టుకోజూశాడు. ఇంటికి వస్తూనే అరగంట పాపతో ఆడుకోవటం అతనికి అలవాటైంది. ఆ రోజు పాప దగ్గర కూర్చున్నాడు. మనుషులను గుర్తించగలుగుతుంది పాప. ఎవరు వ్రేళ్ళందించినా పట్టుకొని కేరింతలు కొడుతుంది. మధూ! ఒక్కసారి పైకి వస్తారా? ఇందిర పైనుండి కేక వేసింది. నువ్వే కిందకు రా ఇందూ! పాప చూడు ఎలా నవ్వుతుందో. అబ్బా అర్జెంటు పని వుంది రమ్మంటుంటే విసుక్కుంది ఇందిర. సరోజ ఆశ్చర్యపోయింది. ఇందిరకు మమత లేదా? మాతృత్వం వికసించలేదా? పాప ముద్దు ముచ్చట్లు తీర్చాలని అనిపించదా? మధుకర్ లేచి పైకి వెళ్ళాడు. ముదురు నీలం దుస్తుల్లో మెరిసిపోతుంది ఇందిర. ఆమెను ముగ్ధుడై చూశాడు. మరుక్షణమే తన బాహువుల్లో బంధించాడు. ముఖం ముద్దులతో ముంచెత్తాడు. అలంకరణ చెడిపోతుందని ఇందిర విసుక్కున్నా వినిపించుకోలేదు. ఇందిరా! నువ్వు అప్సర కన్యవు. ఏదో శాపంవల్ల మానవకాంతగా జన్మించావు అన్నాడు మత్తుగా కళ్ళల్లోకి చూస్తూ. ఇందిర నవ్వింది. డాక్టర్ గారికి కూడా శాపాలు, ఆశీర్వాదాలు అంటే నమ్మకం ఉందన్నమాట. ఏం? ఎందుకుండకూడదు? రోగాల నరికట్టగలం కానీ ప్రాణాలం పోయలేముగా. డాక్టర్లము ప్రకృతి నియమాలను మార్చలేమే. ఇందిర తన రెండు చేతులు భర్త మెడకు పైన వేసింది. మీరు ప్రైవేటు ప్రాక్టీసు ఎప్పుడు పెడతారు? అంది గోముగా. ఆలోచించాలి. డబ్బు సమకూరాలి. అర్జెంటుగా పైకి రమ్మన్నది ఇందుకేనా అన్నాడు ఆమె ముంగురులతో ఆడుకుంటూ. మధూ! నేనో చిన్న పొరపాటు చేశాను. దాన్నుంచి తప్పించుకోవాలంటే మీరు సహాయం చేయాలి. చేస్తారా? మొదట అదేమిటో చెప్పు. తర్వాత ఆలోచిద్దాం. మీరు కాదనకూడదు. అలాగే చెప్పు. నేను నా నా క్లబ్ ఫ్రెండ్స్ తో కలిసి ఓ కిండర్ గార్డెన్ స్కూల్ ఓపెన్ చేశాము. అనుభవం ఉంది కదా అని మా క్లబ్ సెక్రటరీని హెడ్ మిస్ట్రెస్ గా నియమించాము. అంతా దివాళా తీసింది. గట్టిగా దబాయిస్తే కోర్టుకెక్కమంటుంది. ఒట్టి మొండిఘటం. దానికి నన్నేం చేయమంటావ్? ఆవిడ మొండితనానికి మందివ్వమంటావా? లేక ప్లీడర్ని మాట్లాడనా? పూర్తిగా వినండి. స్కూలు కొరకు ఇల్లు అద్దెకు తీసుకున్నాము. మూడు నెలల అద్దె బకాయి పడ్డాము. ఇల్లుగల ఆయనతో నేనే మాట్లాడాను కాబట్టి ఆ డబ్బు నేనే కట్టాలి. లేకుంటే బ్రతకనిచ్చేటట్టు లేడు. ఫర్నిచర్ అద్దెకిచ్చినవాడు తిరిగి వెళ్ళిపోతున్నాడు. వాడిదో గొడవ. మీరు ఐదు వందల రూపాయలు సర్దితే గుడ్లు వెళ్ళబెట్టాడు. మధుకర్ భార్యను వదిలి వచ్చి కుర్చీలో కూర్చున్నాడు. ఏం మధూ! మాట్లాడవు? ఏం మాట్లాడాలి? ఐదు వందలు నువ్వు భరించటం దేనికి? మీ ఫ్రెండ్స్ అంతా ఏమయ్యారు? వాళ్ళ భర్తలు వట్టి మూర్ఖులు. వీళ్ళను క్లబ్బుకు పోనిచ్చిందే గొప్ప అనుకుంటారట. డబ్బిస్తారా? మధుకర్ లేచి పచార్లు మొదలుపెట్టాడు. మనకు మాత్రం తీరగా వచ్చిందా? అమ్మకు అకౌంట్స్ తెలవు కాబట్టి సరిపోయింది. బ్యాంక్ బ్యాలెన్సు దిగజారిపోయింది. ఇళ్లపై వచ్చే అద్దెలు అట్టే ఎగిరిపోతున్నాయి. ఈ కంఠశోష ఎందుకు? ఇవ్వనని స్పష్టంగా చెప్పరాదూ? ఇందిర కళ్ళల్లోంచి నీరు చిమ్మింది. ఎన్నడూ కంటతడి పెట్టని ఇందిర కంటతడి పెట్టేసరికి కరిగిపోయాడు మధుకర్. ఇవ్వననలేదు. బాధ్యత గుర్తెరిగి ప్రవర్తించమంటున్నాను.
అణా కానీకి కటకటలాడమనేగా? కానీకి కటకటలాడించే లోభిని మాత్రం కాను. నీ సరదాలకి, సంసారానికైతే ఫరవాలేదు. ఉబుసుపోక చేసే ఖర్చులు భరించటం కష్టంగా ఉంటుంది. ఇకపై ఇలాంటివి ఏమీ ముట్టుకోకు. ఐదు వందలకు చెక్కు రాసి ఇచ్చాడు. Thanks Madhu, నా పరువు నిలబెట్టావు. ఐహీల్స్ టకటకలాడించుకుంటూ వెళ్ళిపోయింది. అంతకుముందు అనుభవించిన ఆనందమంతా హరించిపోయింది. అలసటగా ఫీలయ్యాడు. అన్నయ్య, పాపకు ఫ్రాకులు కావాలన్నావుగా, వెళ్దాం పద. ఇదేం గది ఇలా చిమ్మేశారు? పది నిమిషాల్లో గది నీట్గా సర్దింది సరోజ. నువ్వెళ్ళమ్మా సరు, నేను కూడా దేనికి అన్నాడు నిర్లిప్తంగా. పాప సంగతి వదినకు పట్టదు. నువ్వు అలా నిర్లక్ష్యంగా చేస్తే ఎలా? సరోజ కళ్ళలోకి చూశాడు. కళ్ళ నిండా ఆప్యాయతే ఉంది. వచ్చే బావగారెవరో అదృష్టవంతులు సరు అన్నాడు నవ్వు తెచ్చుకుంటూ. సరోజ ఏమేమో జరిగిందని ఊహించుకుంది. ఇద్దరూ పాపను తీసుకెళ్లి ఫ్రాకులు, ఆట వస్తువులు కొన్నారు. రాత్రి పది గంటలకు తిరిగి వచ్చింది ఇందిర. భర్త కళ్ళలోకి సూటిగా చూస్తూ, మీరు సరోజ వెంట తిరగటం మానేస్తే మంచిది. నా స్నేహితురాండ్రు నానా రకాలుగా ఊహిస్తున్నారు అంది. మధుకర్కు మండిపోయింది. నీ స్నేహితురాళ్ల మాటలు వినటానికి, ఖాతరు చేయటానికి వాళ్ళ నౌకర్ని కాదు కదా, తెలిసిందా? వాళ్లకు అన్నలు లేరా? భలే చెల్లెలు దొరికిందిలే. అయినా మీరు బజారు తిరగవలసిన అవసరమేమొచ్చింది? బజార్లన్నీ నీకు నీ ఫ్రెండ్స్కే కేటాయించారని తెలియదులే. ఇందిర భర్త వంక చురచురా చూసింది. ఇందిర, నా శాంతాన్ని అసమర్థత కింద జమకడుతున్నావు. పసిపాప ఇంట్లో ఉంది. దానికి తల్లి కావాలనిపిస్తుందని ఒక్కసారి కూడా తట్టదా నీకు? రుసరుసలాడుతూ వెళ్ళి వేరే మంచంపై పడుకుంది. ఇందిర తల్లి వచ్చింది. పాపను ముట్టుకోలేదు. కానీ పెంపకం అసమంజసంగా ఉందని అల్లుడికి గంట లెక్చర్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఆ తీరును బట్టి అలాంటి స్త్రీలను మొదటిసారిగా ఏవగించుకున్నాడు. ప్రేమలు పెళ్లిళ్ళు తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.